కొంతమందికి చిరంజీవి గారిలో నచ్చనిది ఒకటి ఉందండి. అదేంటంటే మంచితనం, మంచి గుణం, మానవత్వం, ఇవన్నీ కూడా ఆయనలో ఎందుకో కొంతమందికి నచ్చదండి. ఈ మధ్యకాలంలో చిరంజీవి గురించి ఒక వీడియో బాగా వైరల్ అవుతుందండి. అదేంటనేది మీరు చూసే ఉంటారు, కానీ ఇంకొద్దిగా లోతుగా, ఇంకొద్దిగా క్లారిటీగా చెప్పాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేయాల్సి వస్తుందండి. అదేంటంటే ఈ మధ్యకాలంలో చిరంజీవి గారి దగ్గర పనిచేస్తున్న స్వామినాథ్ అనే ఒక వ్యక్తి చిరంజీవి గారి దగ్గర ఛానల్ బట్టి అతని దగ్గర మేనేజర్గా పనిచేస్తున్నారండి. అయితే ఇక్కడ ముఖ్యంగా ఇంకో మాట చెప్పాలి అంటే, వాళ్ళ ఇంట్లో చెత్త చెదానం ఊడిసే వాళ్ళ కానుంచి, అలాగే వాళ్ళ ఇంటి ఆవరణలో నీళ్లు పట్టే వాళ్ళ కానుంచి, వాళ్ళకి భోజనాలు వండి వడ్డిచ్చే వాళ్ళ కానుంచి, వాళ్ళ ఇంట్లో పనిచేసే డ్రైవర్లే కాకుండా అతని మేనేజర్తో సహా కూడా ఒక సొంత వాళ్ళలాగా చూసుకునే వ్యక్తి చిరంజీవి గారండి. చిరంజీవి గారే కాదు, చిరంజీవి గారి కుటుంబ సభ్యులలో ఎవరైనా సరే. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇంతకుముందు ఎన్నోసార్లు రుజువైంది కాబట్టి. గతంలో కూడా అంటే 2020లో అనుకుంటా, 2020లో ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరినీ కూడా ఒక కంటికి పాపలాగా చూసుకున్న వ్యక్తి అండి. అంటే కరోనా టైంలో కూడా, ఆ కరోనా టైంలో ఎవరికి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే సొంత కుటుంబ సభ్యులాగా చూసుకున్న వ్యక్తి అండి. ఈ మధ్యకాలంలో ఒక వీడియో బాగా వైరల్ అవుతుందన్న కదా, అదేంటంటే చిరంజీవి గారు ఇంతకుముందు ఒక వీడియోలో ఒక మాట చెప్పిండండి. అదేంటంటే చెడైతే చెవిలో చెప్పు, మంచి అయితే మైకాలో చెప్పని చెప్పి ఒక ఈవెంట్లో ఒక సందర్భం బట్టి ఆయన మాట్లాడిన మాట నాకు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే ఆ మాటలో ఉన్న అర్థం అలాంటిదన్నమాట. చెడైతే చెవిలో చెప్పు, మంచి అయితే మైకాలో చెప్పు అంటే దాని అర్థం ఏంటంటే, ఎవరి గురించి అయినా నీకు ఒకవేళ వాళ్ళ గురించి చెడ్డగా తెలిసినట్లయితే వాళ్ళ గురించి ఎక్కడ కూడా పబ్లిక్గా మాట్లాడకు అని. అంటే దాని అర్థం వాళ్ళ పరువు పబ్లిక్లో తీయకు, వాళ్ళని పబ్లిక్లో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి వాళ్ళని కించపరచకు అని. అంతేకాకుండా ఇంకో మాట ఏమన్నంటే, మంచి అయితే మైకాలో చెప్పు అన్నాడు. దాని అర్థం ఏంటంటే, ఎవరి గురించి అయినా నీకు ఆ వ్యక్తి గురించి కొన్ని విషయాలు, మంచి విషయాలు చెప్పినట్టు తెలిసినట్లయితే వాళ్ళ గురించి అవసరమైతే ఒక్కరికి ఇద్దరికి కాదు కొన్ని వందల మందికి వినబడేటట్టుగా మైకాలో చెప్పు అని. ఈ మాటలో ఇంత అర్థం ఉందన్నమాట. అందుకనే ఈ వీడియో అనేది చేయాల్సి వస్తుంది. ఎందుకంటే చిరంజీవి గారి గురించి, అతను చేసిన పని గురించి ఈ మధ్యకాలంలో ఒక వీడియో అనేది బాగా వైరల్ అవుతుంది కాబట్టి నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది అనమాట. ఇంత ఒక మాట చెప్పే కదా, వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళని కూడా ఒక కుటుంబ సభ్యులాగా చిరంజీవి గారు చూసుకుంటున్నారు కదా. అంటే చిరంజీవి గారే కాదు, చిరంజీవి గారి ఫ్యామిలీ మొత్తం కూడా. అదేంటంటే ఈ మధ్యకాలంలో చిరంజీవి గారి దగ్గర పనిచేసే మేనేజర్ వాళ్ళ దంపతులకు ఒక ఆడపిల్ల పుట్టిన తర్వాత, అంటే చిన్నపిల్లల్ని ఉయ్యాలేస్తారు కదా, ఆ స్వామి నాథ్ గారి కుటుంబ సభ్యులతో పాటు చిరంజీవి గారి కుటుంబ సభ్యులను కూడా ఆహ్వానించిందటండి ఆ మేనేజర్ గారు. ఆహ్వానించిన తర్వాత చిరంజీవి గారు, చిరంజీవి గారి సతీమణి, అంతేకాకుండా చిరంజీవి గారి పెద్ద కూతురు సకుటుంబ సమేతంగా ఈ కుటుంబ సభ్యులు మొత్తం చిరంజీవి గారితో సహా వచ్చి ఆ పుట్టిన బేబీని అలాగే ఈ దంపతులను కూడా దీవించి చిరంజీవి గారు ఆ బేబీకి మెల్ల ఒక చైన్ వేసిందండి. సరే, దాని ఖరీదు అనేది మీరు అడగొద్దు, నేను చెప్పను కూడా. అయితే సరే, ఆ కుటుంబ సభ్యులతోని సరదాగా మాట్లాడి వెళ్ళిపోతారేమో అనుకున్నా. ఇది చిరంజీవి గారు, చిరంజీవి గారి కూతురు, అట్లాగే సురేఖ గారు, చిరంజీవి గారి సతీమణి. ఇక అక్కడ నుంచి వెళ్ళిపోతారేమో అన్నట్టు నేనైతే అనుకున్నా వీడియో చూస్తున్నప్పుడు. కానీ ఆ దంపతులు చిరంజీవి గారు ఎప్పుడైతే ఆ బేబీని తీసుకుందో ఆ దంపతులు ఏం చేశారంటే వెంటనే, సార్ మీరు మా బేబీకి పేరు పెట్టాలని చెప్పారండి. అప్పటిదాకా చిరంజీవి గారికి తెలియదు, ఏదో పిలిచారు కదా వచ్చాం కదా అన్నట్టుగా చిరంజీవి గారు అనుకున్నారు. కానీ వెంటనే ఆ మాట అన్న తర్వాత చిరంజీవి గారు స్మైల్ ఇచ్చి అలేఖ్య అని పేరు నామకరణం చేసిందండి. అలేఖ్య అంటే అర్థం ఏంటంటే చిత్రం, పెయింటింగ్ అని అర్థం. అంత చక్కని పేరు పెట్టిందన్నమాట అమ్మాయికి. అంతేకాకుండా చిరంజీవి గారు అతని గొప్ప మనసు చాటుకుండండి. అదేంటంటే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న వీడియో అని చెప్పే కదా, అదేంటంటే దాదాపు నేనన్నమాట కదండి, సోషల్ మీడియాలో ఈ వీడియో బాగా వైరల్ అవుతుంది కాబట్టి సోషల్ మీడియాలో వచ్చే వార్తల ప్రకారం నేను చెప్తున్నాను అనమాట. దాదాపు కోటి రూపాయల విలువ గల ఒక ల్యాండ్ని ఆ దంపతులకు చిరంజీవి గారి గిఫ్ట్ కింద ఇచ్చిండటండి. నేను ఆశ్చర్యపోయా. సోషల్ మీడియాలో ఈ మధ్యకాలంలో ఈ వీడియో అనేది బాగా వైరల్ అవుతుంది. ఒకసారి చిరంజీవి గారి గురించి, చిరంజీవి గారి మంచితనం గురించి, ఆ కుటుంబ సభ్యులకు ఇచ్చిన ఆ గిఫ్ట్ గురించి పబ్లిక్ ఏమనుకుంటున్నారో మీరు కూడా ఒకసారేనండి.
చిరంజీవి గారు, మెగాస్టార్ గారు తన మేనేజర్ వాళ్ళ కూతురికి ఫంక్షన్కి వెళ్ళి నామకరణం చేయడము, ఒక గోల్డ్ చైన్ ఇవ్వడము, కోటి రూపాయల ల్యాండ్ రాసి ఇవ్వడం ఎట్లా చూస్తారు?
చిరంజీవి గారు ఎప్పుడు ఒక మెట్టు పైనే ఉంటారండి, అది మనకి అందరూ తెలిసిన విషయమే, కొత్త ఏం కాదు. సో అలానే ఇప్పుడు ఆయన కింద పనిచేసే వాళ్ళని కూడా మంచిగా చూసుకుంటారు. ఆయన కింద పనిచేసే వాళ్ళలాగా చూడరు, ఆయన ఫ్యామిలీ లాగే చూసుకుంటారు. సో అలాగా పాప అనుకుంటాను, అక్కడ అమ్మాయి పాప అనుకుంటాను. సో కూతురు కాబట్టి ఈయన కూడా ఒక మనోరాలు ఉంది కాబట్టి సో అదే ప్రేమతో అదే ఇదితో నా మనోరాలే కదా అన్నట్టుగానే అక్కడ ఇవ్వడం జరిగింది. అమౌంట్ కానీ లేకపోతే చైన్ కానీ లేకపోతే ఏదైనా గిఫ్ట్ ఏదైనా సరే. సో ఆయన మంచితనం అనేది ఎప్పుడు ఉంటుందండి. ఆయన మంచితనం కొంతమంది బయట తీసుకురారు, కొంతమంది బయట పడుతుంది. సో మాకైతే తెలుసు ఆయన మంచి ఎప్పుడు చేస్తూనే ఉంటారని. సో అలాంటి మెగాస్టార్ గారు ఎప్పుడు మంచిగా ఉండాలి, బాగుండాలని కోరుకుంటున్నానండి. నిజంగా ఇలానే చాలా హెల్ప్ కూడా చేయాలని కోరుకుంటున్నాను. ఇదొకటే కాదండి, మనకి బ్లడ్ బ్యాంక్ కావచ్చు, ఇంకా చాలా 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 చేస్తారు. సో అవన్నీ చెప్పుకునేవి కాదండి, చాలా చాలా ఉన్నాయి.
అంటే మామూలు క్యాజువల్గా మన ఆఫీస్లో కానీ మన ఇంట్లో కానీ మన కింద పనిచేసే వాళ్ళకి 1 లక్ష 2 లక్షలు ఇచ్చుకుంటాం. కానీ కోటి రూపాయల ల్యాండ్ ఇవ్వడం అనేది ఎలా చూస్తారు?
That is megastar, అదే చెప్తాను, that is megastar, అదే చెప్తాను. వాళ్ళకు ఉన్నంత ఏమంటారు హెల్పింగ్ నేచర్ ఎవరికి లేదని అని అనలే, కానీ ఒక మెట్టు చెప్తాను, అందరికంటే ఒక మెట్టు అయితే మాత్రం వాళ్ళు ఉంటారండి ఖచ్చితంగా. That is megastar అండి. ఆయన స్థాయి చెప్పానండి, ఎన్నోసార్లు చెప్తాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తాను. ఆయన స్థాయి వేరు, ఆయన స్థానం వేరు. ఆయన్ని సాయం చేసే విషయంలో అవ్వచ్చు, యాక్టింగ్ చేసే విషయంలో అవ్వచ్చు, what ever అండి, ఆయన ఎవ్వరు బీట్ చేయలేరు.
చూసారండి, చిరంజీవి గారు మన అనుకుని ఎవరన్నా అనుకున్నారనుకోండి, అతని ప్రేమ ఎలా ఉంటుందంటే మన భేదం అంటూ ఏమి లేదు. అతని ప్రేమ ఎలా ఉంటుందంటే సొంత వాళ్ళు ఒక లెక్క, లేకుంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు ఒక లెక్కలాగా చూసుకునే కుటుంబం కాదు అది.
ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా నేను ఒక్కనే చెప్పట్లే ఈ విషయం అనేది, పబ్లిక్ కూడా ఏం మాట్లాడుతున్నారు అనేది మీరు స్పష్టంగా విన్నారు. చాలామంది చిరంజీవి గారి గురించి ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా ఆయన గురించి చెడ్డగా మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా మాట్లాడి అతని మనస్సును గాయపరిచిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఒక ఇన్సిడెన్స్ జరిగింది. చిరంజీవి గారు కోర్టుకు వెళ్ళి అతని పేరు కానీ అతని ఫోటో కానీ అతనికి వచ్చిన బిరుదులు కానీ ఏది కూడా నా గురించి మాట్లాడొద్దు ఎవరు అని. అంటే చిరంజీవి గారు లాంటి వాళ్ళే కోర్టుకు వెళ్ళి ఎవరు కూడా మాట్లాడకూడదు, కోర్టు నుంచి తీసుకొచ్చుకుంటే మామూలు విషయం కాదు. అంటే అతను ఎంత డిగ్రెట్గా మాట్లాడారనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎవరన్నా వ్యక్తి మిమ్మల్ని కావచ్చు లేకపోతే నన్నే కావచ్చు, ఒక వ్యక్తి ఒకసారి రెండుసార్లు మాట్లాడితే సరే పోనీలే ఆ మనిషి అంతేలేని చెప్పి వదిలేస్తాం. కానీ మరి 10 మంది 10 రకాలుగా మాట్లాడి అతని హృదయాన్ని కుచ్చి కుచ్చి గాయపరుస్తూ ఉంటే ఎలా ఉంటుంది? ఏ మనిషికైనా ఎలా ఉంటుంది? మరి అదే వ్యక్తులు ఎవరైతే ట్రోల్ చేశారో చిరంజీవి గారి గురించి, ఎవరైతే విమర్శించారో, మరి చిరంజీవి గారు తన మేనేజర్ గారికి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అలాగే ఆ బేబీని దీవించి ఇప్పుడు ₹1 కోటి ల్యాండ్ ఇచ్చిండు. అంతేకాకుండా ప్రత్యేకంగా ఆ బేబీకి ఒక చైన్ ఇచ్చిండు. చిరంజీవి గారు, చిరంజీవి గారు సతీమణి, అలాగే చిరంజీవి గారు కూతురు, వీళ్ళందరూ వెళ్ళి ఆ కుటుంబాన్ని దీవించారు కదా. మరి మన దగ్గర పనిచేసేవాడి దగ్గరికి నేను వెళ్ళడం ఏంటిలే, నేనెక్కడ అతనెక్కడ, నేను వెళ్ళాల్సిన అవసరం లేదులే అని చెప్పేసి అతను కామ్ ఉండలేదండి అక్కడ. మరి సోషల్ మీడియాలో వచ్చే కథనాల ప్రకారంగా ₹1 కోటి ల్యాండ్ అంటే మామూలు విషయమా? ఒకసారి ఆలోచించండి. అరే ఎప్పుడన్నా అనుకోకుండా ఒక 100-200 రూపాయలు అయినా జారిపోయి మనకు కనబడకుండా పోతేనే అసలు ఆ రోజంతా మనకు నిద్రపట్టదు. ఇదండి ఈరోజు వీడియో. దాదాపు 11,000 సబ్స్క్రైబర్స్ పూర్తయినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఇలాగే మా ఛానల్ని ఆదరించండి. మా వీడియోకి మీరు లైక్ చేసిన తర్వాత హైప్ అనే ఒక ఆప్షన్ కానీ వస్తుందండి. దాన్ని మీరు క్లిక్ చేసినట్లయితే పాయింట్ కానీ వస్తే అవి మీరు మాకు కొట్టినట్లయితే ఏం లేదండి, దీంట్లో ఈ వీడియో కొంతమందికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ గమనిస్తారని చెప్పి కోరుకుంటూ, చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ, మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.